హాయ్ అండి, నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ విధంగా చేసుకుంటే చేప హోటల్లో తింటే ఎలా అయితే సాఫ్ట్గా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. ఎక్కడ అనేది చిదిరిపోదండి, అలా అని గట్టిగా కూడా ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను కిలో బొచ్చి చేపలు తీసుకున్నానండి. కడిగేసి నాలుగు మూడు సార్లు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి. గిన్నె పెట్టుకొని ఒక ఐదు స్పూన్లు ఆయిల్ పోసుకొని రెండు ఇలాచి, దాల్చిన చెక్క, చిన్న బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలండి. చిన్నగా, మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకో. కొంచెం వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు మొత్తం వేసుకొని బాగా నిదానంగా వేయించుకోవాలండి. కోల్డ్ అయిందండి నాకు, అందుకోసమని వాయిస్ ఇట్లా ఉంది, ఏమనుకోవద్దండి. బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇది వీడియో క్లిప్ అనేది షూట్ కాలేదండి. ఇక్కడ అవి వేసుకొని వేగిన తర్వాత అందులో కాల్చి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టి వేసుకున్నానండి. ఈ బ్లాక్గా ఉన్న పేస్ట్ అదేనండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇది జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకున్న పౌడర్ అండి. మేము ఎప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటామండి. ఇప్పుడు చేపల కూర చేసుకుని పౌడర్ కంపల్సరీ వేసుకుంటామండి. అందుకే హోటల్ స్టైల్లో అనేది వస్తుందండి. ఇవి వేగిన తర్వాత నేను కిలో చేపలకి రెండు పెద్ద స్పూన్లు కారం వేసుకున్నానండి. ఒక ఒక స్పూన్ ఏమో రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత చిన్న టమాటాలు ఒక నాలుగు వేసుకున్నానండి. మీరు పెద్దవైతే రెండు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం మగ్గిన తర్వాత పైన పొట్టు అనేది తీసేసానండి. అందుకే కట్ చేయకుండా వేసుకున్నానండి టమాటాలు. కిలో చేపలకి రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకొని చేసుకొని మీరు ఎంత పులుసు కావాలో చూసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలండి. మీకు గ్రేవీ ఎంతవరకు, అదే పులుసు ఎంతవరకు కావాలో చూసుకొని మరిగించుకోవాలండి. ఇక్కడ ఉప్పు సరిపోలేదు, ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇదే స్టేజ్లో ఉప్పు కారాలు సరిపోకపోతే సరి చూసుకొని ఒకసారి వేసుకోవాలండి. మళ్ళీ తర్వాత వేస్తే చేపలకి పట్టదండి. ఇవి మొత్తం చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చేపలు వేసుకోవాలండి. మీరు కలుపుకోవాలంటే స్టార్టింగ్లోనే కలుపుకోవాలండి. మళ్ళీ మధ్యలో కలుపుకుంటే మాత్రం చేపలు అనేవి విరిగిపోతాయండి. కాబట్టి కలుపుకునే ఆలోచన ఉంటే మధ్యలోనే స్టార్టింగ్లోనే కలుపుకోండి. ఇవి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. మరి ఓవర్ కుక్ చేస్తే ఇది గట్టిగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా నిదానంగా పది నిమిషాలు ఉడికిన తర్వాత చన్ సన్నగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఇవి వేసుకొని ఉప్పు కారం ఒకసారి చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అండి. ఒకసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారండి. మేము ఎప్పుడు చేసుకున్నా ఇదే విధంగా చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చేప మొత్తం తినడం కంటే కూడా తలకాయ ఉంటుంది కదండి, చేప తల, అది తినడమే బాగా ఇష్టం అండి. ఎప్పుడు కర్రీ చేసినా చేప తల కంపల్సరీ నేనే తింటానండి. నాకు అంత ఇష్టం అండి చేప తల తినడం. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please subscribe my video.